Hi, welcome to Kiran T V and as well I P L predictions also. Prediction అంటే ప్రిడిక్షన్ ఏం కాదు, దాని గురించి కొంచెంసేపు మాట్లాడుకుందాం. ప్రిడిక్షన్ చేయడానికి మనం ఏమి బెట్టింగ్ యాప్లు నడపట్లేదు. అలాగే మనం ఏ మ్యాచ్ విన్ అవుతుంది, ఏ ప్లేయర్ బాగా ఆడతాడు, ఇంతకు ముందున్న ప్లేయర్స్ సగటు ఏంటి, అలా వాళ్ళు ఎలా బ్యాటింగ్ చేశారు, వీటి మీద ఓవరాల్గా అంటే పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఎక్కడ ఆడుతున్నారు, ఏ స్టేడియంలో ఆడుతున్నారు, ఏ టీంకి ఏ స్టేడియంలో ఎంత స్కోర్ అవైలబిలిటీ ఉంటుంది, అలాగే మనకి డెత్ ఓవర్స్లో ఎలా ఉంటుంది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, మనకి ఫాగ్ కూడా వచ్చేస్తుంది. సమ్మర్ అయినప్పటికీ మనకి బాల్ వేసేటప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ లోపల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎక్కువగా ప్రిడిక్ట్ చేయడం కష్టమవుతుంది. దాన్ని బట్టి మనం ఇప్పుడు గౌహతిలో జరగబోయే మ్యాచ్, the biggest match, ఇది కూడా Rajasthan Royals and Chennai Super Kings. అయితే ఈ మ్యాచ్ లోపల ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే రాజస్థాన్ రాయల్స్ ఆడిన రెండు మ్యాచ్లు ఓడిపోయింది. అలాగే చెన్నై మాత్రం ఒక మ్యాచ్ గెలిచి ఈ మ్యాచ్ కూడా గెలవాలి, టేబుల్లో పాయింట్స్ టేబుల్ లోపల టాప్లోకి రావాలనే ప్రయత్నంలో ఉంది. సో ఇప్పుడు మనం మనం చూడాల్సింది ఏంటంటే Sanju Samson one fifty seven strike రేట్లో ఉన్నాడు, కానీ he need to get developed. అంటే అంత సాటిస్ఫాక్షన్ గేమ్ లాగా నాకేం అనిపించట్లేదు బీయింగ్ ఎ కెప్టెన్. అలాగే సందీప్ శర్మ మాత్రం we can we can give him ఒక సెవెంటీ ఎయిటీ మార్క్స్ వేయొచ్చు. అంటే అత్యుత్తమ అత్యుత్తమ శ్రేణిలో అంటే ఫస్ట్ క్లాస్ మ్యా మార్క్స్ తనకి ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నా. అలాగే తుషార్ దేశ్పాండే ఫైవ్ వికెట్సే తీశాడు, తను కూడా need to develop a lot. Riyan Parag Rajasthan Royals one hundred and thirty nine and అతను మాత్రం సంజు శాంసన్కి మంచి గట్టి పోటీ ఇస్తున్నాడు కెప్టెన్గా, as a captain Riyan Parag మాత్రం. సో రియాన్ పరాగ్ ఈసారి మాత్రం ఈ దీనిలో Chennai Super King versus Riyan Parag అనుకోవచ్చు. అంటే this is one of my predictions. Match ఎవరు విన్ అవుతున్నారని నేను చెప్పట్లేదు, బట్ రాజస్థాన్ రాయల్స్లో అవ్వబోయే మ్యాచ్లలో తను మంచి స్కోర్ చేస్తాడని అయితే నాకు అనిపిస్తుంది. ఇక రుతురాజ్ గైక్వాడ్ ఎప్పట్లాగే మనం ఇక్కడ మళ్ళీ రుతురాజ్ గైక్వాడ్ అనగానే మళ్ళీ ధోని గుర్తొచ్చేస్తాడు రుతురాజ్ గైక్వాడ్కి. నిన్న రాయుడు ఏదో ఒక సందర్భంలో కామెంటేటర్ రాయుడు అంటే ఫార్మర్ ప్లేయర్, సో తను ఏమన్నాడంటే ఒక తమ్నైల్ చూసా, ధోనికి ఏ ప్లేయరు చెప్పలేకపోతున్నాడు చెన్నై సూపర్ కింగ్స్ ఏంటా అని లోపలికి వెళ్ళి చూస్తే దాని లోపల మొన్న మనకి match Mumbai versus Chennai match జరిగినప్పుడు తనకి స్ట్రైక్ రొటేట్ అవ్వలేదు ధోనికి. బట్ అక్కడున్న జనాలందరూ సిఎస్కే గ్రౌండ్లో జరుగుతుంది, అందులోనూ చెన్నైలో జరుగుతున్న మ్యాచ్లో ధోనికి స్ట్రైక్ ఇవ్వకపోతే, రొటేట్ చేయకపోతే ఎలా ఉంటుంది క్రౌడ్, ఎంత డెసిబుల్స్ క్రౌడ్ ఎంత భయంకరంగా ఉంటుంది, ఎంత డెసిబుల్స్ ఆఫ్ నాయిస్ ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఆ టైంలో స్ట్రైక్ రొటేట్ చేయకుండా ధనాధన కొట్టేసే రమణ్దీప్ బౌలింగ్ లోపల బ్యాటరు. సో ఆ టైం లోపల ధోనికి ఇవ్వలేదు, ధోని ధోని అని అరవడం అనేది అవతల ఆడే ప్లేయర్కి, అపోజిట్ ప్లేయర్కి కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది అబ్బా. ఇది మాత్రం ధోనికి ఏ ప్లేయరు చెప్పలేడు, ఇంక్లూడింగ్ కెప్టెన్ కూడా. అందరూ గ్రౌండ్లో అందరూ ధోని ధోని అని అరుస్తుంటే చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయరు ఇంకెవరు బాగా ఆడగలరు? ఈ విషయంలోనే కంప్లైంట్ ఉందన్నారు. ఇదేంటా, నెగిటివ్ ఏమైనా వచ్చిందా, ధోని సరిగా ఆడట్లేదా, ఏజ్ అయిపోయిందా? ఇదేం కాదు. నిన్న కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్టంప్ అవుట్ చేయడం అనేది మనం చూసాం. Dhoni is Dhoni, Thala is Thala always. So next ఇప్పుడు మనం మనం చూసుకున్నట్టయితే ఎంఎస్ ధోని కొంచెం ముందు వస్తే బెటర్ ఏమోనని నా ఉద్దేశం ఉండే. మొ- మొన్న కూడా చాలా రిస్క్ అయిపోయింది. అదే ఒక థర్డ్ ఫోర్త్ పొజిషన్లో వస్తే బాగుంటుందేమో, షఫిల్ చేయొచ్చు కదా, ప్రాబ్లం ఏముంది? అయితే ఇందులో ఏంటంటే నా మిత్రులు అనేది ఆయనే కెప్టెను, కెప్టెన్ కాని కెప్టెన్ ఆయనే. ఆయన ఏ నెంబర్లో రావాలనుకుంటే ఆ నెంబర్లో రావచ్చు కదా, ప్రాబ్లం ఏముంది అన్న ఎల్లన్నా అని రుతురాజ్ గైక్వాడ్ కూడా అంటాడు కదా. సో తలా why why don't you come at third or fourth once? మొన్న జరుగుంటే, అలా జరుగుంటే కనుక ఓటమి తప్పేదేమోనని నాకు కూడా అనిపించింది పర్సనల్గా. ధోని కనుక ఇంకెక్కువ స్కోర్ చేయగలిగేవాడేమో, మేబీ మ్యాచ్ కూడా విన్ అయ్యేదేమో, because unpredictable twenty twenty అనేది. సో రేపటి మ్యాచ్ గువాహతిలో జరిగే మ్యాచ్ లోపల చెన్నై super Kings and Rajasthan Royals. Rajasthan Royals అయితే రెండు అపజయాలతోటి ఓటమిలతోటి ఉన్న రాజస్థాన్ రాయల్స్ డెఫినెట్గా మ్యాచ్ లూజ్ అవ్వాలని అనుకోరు. చాలా టైట్ ఫీల్డింగ్ ఉంటుంది, రియాన్ పరాగ్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు. సో ఇక్కడ మరి చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఒక ఓటమి కాబట్టి టేబుల్ మీద పైకి రావాలని డెఫినెట్గా వదలనైతే వదలదనుకుంటున్న మ్యాచ్. సో ప్రిడిక్షన్ కంపల్సరీగా మనం ఒకటి ఇస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా మన mark and Chennai Super Kings అనుకుంటున్నాను. So as I told you, this is not any betting kind of thing, just a prediction. And keep watching I P L twenty twenty five eighteen season. అలాగే keep an eye on our Kiran T V.